ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఫోర్ సెంట్స్ అండి. అమిలియో హాస్పిటల్ నుంచి two kilometer distance, weaker section colony సరౌండింగ్లో అయితే మనకు హౌస్ అయితే సేల్ వచ్చింది. Fully furnished house, car parking area. మెట్ల కింద మనకు కామన్ వాష్రూమ్ కూడా ఉందండి. చుట్టూ మనకు వాస్తు ప్రకారం కాంపౌండ్ వాల్ అయితే ఉంది. ఎంటర్ అవ్వగానే హాల్, హాల్లో పిఓపి అంతా కూడా మీరు చూడొచ్చు. మీకు రైట్ సైడ్ అండి, ఇదంతా కూడా మనకు T V setting area. Owner construction అండి. ఓనర్ దగ్గర ఉండి అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. మంచి మెటీరియల్ అయితే యూస్ చేశారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, రెండు బెడ్రూమ్స్ మధ్యలో అయితే ఉంటుంది. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో కూడా మీరు వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. మంచి క్వాలిటీతో ఉన్న హౌస్ అండి. Ready to move house. Work మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా చూడొచ్చు మీరు. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సైజ్ వచ్చేసి మనకు thirty three into fifty fifty three అండి. టోటల్గా ఫోర్ సెంట్స్ అయితే వస్తుంది. ఇదంతా డైనింగ్ హాల్ ఏరియా. ఇక్కడ నుంచి మనకు పూజ గది, కిచెన్కి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. పూజ గది అండి ఇది. ఓనర్ దగ్గర ఉండి మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీ సెవెన్ ల్యాక్స్ చెప్పారండి. Four cents house. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటే. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.